రవ్వ లాడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం నెయ్యి పోసుకున్నాను. ఇప్పుడు ఇది వేడవుతుంది కదా, లైట్గా వేడయింది. ఇప్పుడు కొంచెం రవ్వను పోస్తున్నాను, అదే బొంబాయి రవ్వ అండి. సో ఇది గోరువెచ్చగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లోనే వేపుకోవాలి. చూడండి, ఇలా లైట్గా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు స్టాప్ చేసుకొని చూడండి, అదే బాణలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఈసారి కొబ్బరి తురుము ఉంటుంది కదా, సో నేను కొబ్బరికాయ తీసుకొని ఇట్లా మిక్సీకి పెట్టుకున్నానండి. సో ఈ క్వాంటిటీ అనేది మీకు కొబ్బరికాయ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని నేతిలో వేపుకోవాలన్నమాట. ఇది కూడా సిమ్లోని గోరువెచ్చగా కొంచెం నూనె నెయ్యి వేగాక బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. సో చూడండి, ఇలా లైట్గా వేగింది. ఇప్పుడు ఇంకొంచెం సేపు వేపాలి. నేను జీడిపప్పు బాదం పప్పు కలిపి ఇలా కచ్చపచ్చగా పౌడర్ చేసుకున్నాను. సో దీన్ని కూడా అందులో వేసేస్తున్నాను. అట్లాగే కొంచెం కిస్మిస్ తీసుకున్నానండి. సో కిస్మిస్ కూడా అందులో వేసుకొని ఇప్పుడు మళ్ళీ ఇంకో 10 మినిట్స్ సిమ్లోనే పెట్టి వేయించుకుంటాను. చూడండి, ఇవన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి షుగర్ని వేసుకొని చక్కగా కలుపుకుంటూ, ఇది క్వాంటిటీ అనేది మీరు టేస్ట్ని బట్టి వేసుకోవాలండి. సో షుగర్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఎక్కువ, తక్కువ కావాలన్న వాళ్ళు తక్కువ. ఇప్పుడు గోరువెచ్చని పాలు కొంచెం చల్లారిపోయాయి. సో ఈ పాలు వేసుకొని కలుపుకొని లడ్డూలు తయారు చేయాలి. సో ఇట్లా కలుపుకొని కొంచెం పాలు కూడా వేసుకోవాలి. చూడగల పాలు వేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా మనం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండ చుట్టుకోవాలి. చూసారు, ఇలా గట్టిగా అద్దుకొని ఉండలు చేస్తున్నాం. టేస్టీ టేస్టీ రవ్వ లాడు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye.